నమస్తే, TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలం నుండి నేడు హైదరాబాద్లోని సికింద్రాబాద్ పెరేడ్ గ్రౌండ్లో మాలల సింహగర్జన కార్యక్రమానికి ఆదివారం మండలంలోని మాలలు భారీగా తరలి వెళ్లారు. ఈ సందర్భంగా జాతీయ తెలంగాణ మాల మహానాడు రాష్ట్ర ఉపాధ్యక్షులు, ములుగు ఐక్యవేదిక జిల్లా కన్వీనర్ గంపల శివకుమార్ మాట్లాడుతూ, గత 30 ఏండ్లుగా మందకృష్ణ మాదిగ లేనిపోని అబద్ధాలను ప్రచారం చేస్తూ మాలలపై విషం కక్కుతూ వారి స్వార్థ ప్రయోజనాల కోసం అన్నదమ్ములు కలిసి ఉన్న మాల మాదిగల మధ్య చిచ్చు పెడుతూ దళితులను విడదీసి పాలిస్తున్నారన్నారు. పాత సీసాలో కొత్త సారా పోసినట్లు ఉంది మొద్ది వర్గీకరణ అంశం. వర్గీకరణ కాలం చెల్లిన అంశం. బీజేపీ ఒక వర్గం ఓట్ల కోసం కుట్ర చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. పార్లమెంటుకు మాత్రమే 341 మార్చే అధికారం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు నాయకులు నమకరం చందు గాంధీ, మాల ఉద్యోగుల సంఘం నాయకులు గంపల నరసయ్య, కాల రామకృష్ణ, మదిరి చంద్రమొగిలి, మదిరి రాంబాబు, గోసుకుల రాంబాబు, రవి, పేయల రాకేష్, కుక్కల రాములు, మదిరి రమేష్, హరిబాబు, ఎలుగు నరేష్, గోకరి రవికుమార్, గొట్టె శ్రీను, కోటేశ్వరరావు, భాస్కర్, మదిరి రాంబాబు, బోడా శంకర్, ఉపేందర్ తదితరులు పాల్గొన్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.